టాలీవుడ్లో ఇప్పుడు వచ్చి ఒకే హీరోయిన్ని స్టార్స్ని సూపర్ సూపర్ స్టార్స్ని చేసింది ఎవరైనా అంటే ఆవిడ భూమిక నిజంగానే. ఎందుకంటే ఫస్ట్ బ్లాక్ బస్టర్ మహేష్ బాబు గారికి ఎక్కువ మాస్ ఫాలోయింగ్ రావడం కారణం ఒక్కడు ఒక్కట్లో ఒక్కట్లో హీరోయిన్ కూడా భూమికనే. అసలే పవన్ కళ్యాణ్ గారిని ఒక రేంజ్ నిలబెట్టింది, పవర్ పవర్ స్టార్ని చేసింది ఖుషి సినిమా, అందులో కూడా భూమికనే. ఎన్టీఆర్ని అసలే ఒక రేంజ్కి తీసుకెళ్ళిన సినిమా సింహాద్రి, అందులో కూడా భూమికనే. ఇప్పుడుకొచ్చి మన టాలీవుడ్లో ఏ హీరోని కూడా ఎవ్వరు కూడా ముగ్గురు స్టార్లకే బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ కాదు, ఇండస్ట్రీ హిట్లు అనమాట. ఎవటో ఎవ్వరి వల్ల కాలేదు, ఒక్క భూమిక వల్ల. ఇప్పుడు ఫేమ్లో ఉన్నది రష్మిక కూడా పెద్ద స్టార్స్ కావాలి, ఒక మహేష్ బాబుకి అంతే. స్టార్స్లో పెద్ద స్టార్ మహేష్ బాబుకి, మొన్న వచ్చిన అల్లు అర్జున్కి అంతే. ఇంకా తను తీసినంత మామూలుగా సెకండ్ హీరోలకే. ఏ హీరోయిన్ కూడా అసలు భూమిక తప్పించి ఎవ్వరు కూడా అంత పెద్ద పెద్ద ఇట్లే ఏ హీరోయిన్ వాళ్ళ ఒక భూమిక తప్పించి. అసలు మహేష్ బాబుతో ఒక్కళ్ళ సినిమా అయితే చాలా బాగుంటుంది భూమిక. మహేష్ బాబు అనే స్టార్ అసలు సూపర్ స్టార్ చేసింది ఒక్కడి సినిమా. అప్పుడు దాకా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కానీ అంతకు దాని తర్వాత మహేష్ బాబుకి మాస్లో బాగా ఫే ఫాలోయింగ్ పెరిగిందంటే ఒక్కడు. ఇంకా సింహాద్రి కోసం చెప్పుకోవాల్సిన లేదు, ఎన్టీఆర్ ఆ రేంజ్లో ఆ టైంలో ఎలా ఉన్నది అనేది. ముగ్గురు స్టార్లు కలిపి ఒక హీరోయిన్ని స్టార్ చేయాలో తెలియదు కానీ ఒక్క హీరోయిన్ మాత్రం ముగ్గురిని స్టార్స్ నుంచి సూపర్ స్టార్ చేసింది అదే భూమిక నిజంగానే.